కాసేపట్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఇన్ఛార్జీలతో సమావేశం కానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి పాల్గొంటారు. ఎన్నికల ప్రచారం, సభలు అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించబోతున్నారు. ఎన్నికల ప్రచారం, సభలో అనుసరించాల్సినటువంటి స్ట్రాటజీ ఏంటి అన్న దాని మీద కూలంకషంగా చర్చిస్తారు. సాయంత్రం ఆరింటికి హైదరాబాద్కు రానున్నారు కేసీ వేణుగోపాల్. ఆరున్నరకు పార్టీ నేతలు అభ్యర్థులతో భేటీ అవుతారు. తిరిగి రాత్రి పది గంటలకు ఢిల్లీ వెళ్తారు కేసీ వేణుగోపాల్. అభ్యర్థులు ఇన్ఛార్జీలతో సీఎం అండ్ డిప్యూటీ సీఎం భేటీ అవుతున్నారు. ముఖ్యంగా లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అభ్యర్థుల కసరత్తు దాదాపు పూర్తయింది. ఇంకా ముగ్గురు అభ్యర్థులకు సంబంధించి కూడా ప్రకటన రావాల్సి ఉంది. దీనికి సంబంధించి కూడా కేసీ వేణుగోపాల్ ఆరు గంటలకు వస్తారు. ఆయన వచ్చిన తర్వాత దీని మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. మరి కాసేపట్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఇన్ఛార్జీలతో సమావేశం కాబోతున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఉన్నారు. ఎన్నికల ప్రచారం, సభలు అనుసరించాల్సినటువంటి వ్యూహంపై చర్చించబోతున్నారు. ఇక రేపటి నుంచి కాంగ్రెస్ ఎన్నికల సమర శంఖారావంలో భాగంగా భారీ బహిరంగ సభలకు శ్రీకారం చుట్టబోతోంది. ఈ సభలకు సంబంధించి కూడా యాక్షన్ ప్లాన్, అలాగే రూట్ మ్యాప్ ఏ విధంగా ఉండాలి, సభకు సంబంధించి జన సమీకరణ కావచ్చు, సభ సక్సెస్ చేయడానికి కావాల్సినటువంటి వ్యూహం కావచ్చు, దీని మీద కూలంకషంగా చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎన్నికల ప్రచారం, సభలో అనుసరించాల్సిన వ్యూహంపై కూడా చర్చించబోతున్నారు పెద్దలు. సాయంత్రం ఆరింటికి హైదరాబాద్కు రానున్నారు ఢిల్లీ నుంచి కేసీ వేణుగోపాల్. ఆరున్నరకు పార్టీ నేతలు అభ్యర్థులతో ఆయన భేటీ అవుతారు. తిరిగి రాత్రి పది గంటలకు ఢిల్లీ వెళ్తారు కేసీ వేణుగోపాల్. కాసేపట్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఇన్ఛార్జీలతో సమావేశం కాబోతున్నారు C M Revanth Reddy and deputy C M Bhatti Vikramarka, అలాగే ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి. దీనికి సంబంధించి లేటెస్ట్ డెవలప్మెంట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ చారీని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చారీ, ఎంతసేపట్లోకి ఈ భేటీ కొనసాగే అవకాశం ఉంది? ఈ రోజు ఒక క్లారిటీ వస్తుందా పెండింగ్ లో ఉన్న అభ్యర్థులకు సంబంధించి?
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి అంశం మీద దృష్టి సారిస్తుంది. తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో మెజార్టీ సీట్లని ఇక్కడ సాధించాలనేటువంటి ఆలోచనతో అధిష్టానం ఉంది. దీంట్లో భాగంగానే కేసీ వేణుగోపాల్ ఇవాళ ఆ పార్టీ అభ్యర్థులు అలాగే ఇన్ఛార్జీలతో కూడా సమావేశం కావాలని నిర్ణయించుకున్నారు. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి కేసీ వేణుగోపాల్ హైదరాబాద్ చేరుకుంటారు. ఆరున్నరకి పార్టీ అభ్యర్థులు అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలతో సమావేశమవుతారు. ఇంతకంటే ముందే పార్టీకి సంబంధించినటువంటి ఇప్పటివరకు పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులని, ఆ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలను కూడా పార్టీ ప్రకటించింది. వాళ్ళందరితో కూడా సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి సమావేశం కాబోతున్నారు. ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థితో ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారు. ఇప్పటి వరకు కొన్ని నియోజకవర్గాల్లో ప్రచారాన్ని కూడా మొదలు పెట్టలేదనేటువంటి చర్చ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టడంతో పాటుగా మే మొదటి వారంలో ప్రియాంక గాంధీ అలాగే రాహుల్ గాంధీతో సభలు నిర్వహించాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంది. అందుకు దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ని కూడా ఖరారు చేయబోతుంది. అలాగే ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, సభలు, సమావేశాలు వీటన్నిటి మీద కూడా ఈ సమావేశంలో కొంత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక ఇప్పటివరకు పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక అనేది పెండింగ్ ఉంది. అయితే హైదరాబాద్కు సంబంధించి అభ్యర్థి ఎంపికకు సమీరుల్లా ఖాన్ను ప్రస్తుతం హైదరాబాద్ డీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయనకు టికెట్ దాదాపు ఖరారైనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక కరీంనగర్కు సంబంధించినటువంటి అభ్యర్థి ఎంపికకు సంబంధించినటువంటి అంశం మీద చర్చ జరుగుతుంది. ఈ చర్చలో వెలిశాల రాజేందర్కి టికెట్ ఇవ్వాలని కరీంనగర్కు సంబంధించినటువంటి ఒకరిద్దరు ముఖ్య నాయకులు సూచిస్తున్నారు. అలాగే మరో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ప్రవీణ్ రెడ్డికి ఇవ్వాలనేటువంటి సూచన కూడా వినపడుతుంది. అయితే ఇప్పటివరకు రెడ్డి సామాజిక వర్గానికి టికెట్లు ఎక్కువయ్యాయి కాబట్టి అక్కడ వెలమ సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే బాగుంటుంది అనేటువంటి ప్రతిపాదన కూడా వస్తుంది. కానీ అక్కడ ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ వెలమ సామాజిక వర్గానికి టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో దీనిపై పార్టీ నాయకులతో ఇవాళ చర్చించబోతున్నారు. ఇక ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం పార్లమెంటుకు సంబంధించినటువంటి చర్చ ఇంకా కొనసాగుతుంది. అటు భట్టి విక్రమార్క అలాగే మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వారి పోటీ కొనసాగుతుంది. అధిష్టానం ముందు ఇప్పటికే పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా చర్చలు జరిపారు. ఈరోజు కేసీ వేణుగోపాల్ సమక్షంలో జరుగుతున్నటువంటి ఈ సమావేశంలో ఈ మూడు నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి చర్చ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. ఈరోజు కేసీ వేణుగోపాల్తో సమావేశం ముగిసిన తర్వాత వీటి మీద కొంత స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. ఓవరాల్గా ప్రియాంక గాంధీ అలాగే రాహుల్ గాంధీ సభలు అలాగే ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా కాంగ్రెస్ ఫోకస్ చేస్తుంది. మొత్తం పన్నెండు నుంచి పద్నాలుగు పార్లమెంటు సీట్లు గెలవాలనేటువంటి టార్గెట్తో అధిష్టానం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర నాయకత్వాన్ని అప్రమత్తం చేస్తూ దిశానిర్దేశం చేయడానికి కేసీ వేణుగోపాల్ ఇవాళ సమావేశాలను నిర్వహిస్తున్నారు.
అంటే చారి, ఖమ్మానికి సంబంధించి చాలా వరకు కూడా పీటముడి ఉంది. ఈ రోజు ఒక క్లారిటీ వస్తుందా కేసీ వేణుగోపాల్ ఆరున్నరకు భేటీ అయిన తర్వాత?
ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి మంత్రి పొంగులేటి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇద్దరు కూడా తమ కుటుంబ సభ్యుల్లో ఒకరికి టికెట్ ఇవ్వాలనేటువంటి ఒత్తిడి అయితే అధిష్టానం మీద పెడుతున్నారు. అయితే అక్కడ ఖమ్మంలో ఎవరిని అభ్యర్థిగా బరిలో దించినా కూడా పార్టీకి సునాయాసంగా గెలిచేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇద్దరు నాయకులు కూడా పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో అధిష్టానం ఇవాళ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరి అభిప్రాయాలు కూడా మరోసారి తీసుకొని అభ్యర్థిత్వాలను కూడా ఖరారు చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికీ కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు కొంతమంది సీనియర్ నాయకులు కూడా ఖమ్మం పార్లమెంటు నుంచి గాంధీ కుటుంబం నుంచి ఒకరిని బరిలో దించితే బాగుంటుందనేటువంటి ఆలోచన కూడా చేశారు. గతంలో పి సిఈసి సమావేశంలో కూడా చర్చ జరిగింది. ఇక్కడ జరిగినటువంటి పిఏసీ సమావేశంలో కూడా ఒక తీర్మానం చేసి పంపించారు కాబట్టి దాని మీద కూడా చర్చ జరగడంతో పాటుగా కొంత క్లారిటీ అయితే ఇవాళ వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. మూడు నియోజకవర్గాలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటి అభ్యర్థుల ఖరారుతో పాటుగా సభలు సమావేశాల మీద కూడా క్లారిటీ రాబోతుంది. మెజారిటీ సీట్లు సాధించాలనేది ఏఐసిసి యొక్క ఆలోచన. అందుకు అనుగుణంగా పిసిసి చీఫ్ సీఎంగా ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలను మొదలు పెడుతున్నారు. ఈరోజు అభ్యర్థులకు కూడా సీఎం చాలా సీరియస్గానే దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. ఎన్నికల ప్రచారానికి సంబంధించి కావచ్చు, చేరికలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, జనంలోకి వెళ్ళేటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటి మీద కూలంకషంగా చర్చించి దిశానిర్దేశం చేయాలనేటువంటి ఆలోచనతో సీఎం ఉన్నారు. అందుకు అనుగుణంగానే ఈరోజు షెడ్యూల్ కూడా, మీటింగ్ ఎజెండా కూడా ఇదే కాబోతోంది.
All right Chari, thanks for the live.